పడ్డాయి. యాక్షన్ మొత్తం కంప్లీట్ అయినాక మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ అందరికీ లైవ్లో వచ్చే నమస్కారం. ముందుగా మనం కలికిరి మార్కెట్ చూద్దాం. కలికిరి మార్కెట్లో ఈరోజు వచ్చేసి 15 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 100 రూపాయల నుంచి 700, 800 రూపాయల వరకు అయితే జరగటం జరిగింది. 100 rupees to 800 rupees వరకు అయితే వెళ్ళటం జరిగింది కలికిరి మార్కెట్లో. Today Kalikiri tomato rate in top price 100 rupees to 800 rupees 15 kg box. आज कलकिरी मार्केट में 100 से 800 रुपये तक बाजार हुआ 15 KG box. తర్వాత కలికిరి తర్వాత కోలార్ మార్కెట్ చూసుకుంటే కోలార్ మార్కెట్ 100 రూపాయల నుంచి 900 రూపాయల వరకు అయితే జరిగింది మార్కెట్ ధర. 100 rupees to 900 rupees దాకా అయితే జరిగింది కోలార్ మార్కెట్లో. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం 900 టాప్ రేటు. ఇంకా లిస్ట్ రావాల్సింది టాప్ ధర ఎంత అనేది. కోలార్ అయితే ప్రస్తుతానికి 900 రూపీస్ టాప్ ధర. తర్వాత వచ్చేసి కలకాడ మార్కెట్ చూసుకుంటే కలకాడ మార్కెట్ 50 రూపాయల నుంచి 950 రూపాయల దాకా అయితే వెళ్ళటం జరిగింది టాప్ ధర. 50 rupees to 950 rupees దాకా అయితే వెళ్ళడం జరిగింది కలకాడ మార్కెట్లో 15 కేజీల బాక్సు. తర్వాత చింతామణి మార్కెట్ చూసుకుంటే చింతామణి మార్కెట్ 100 రూపాయల నుంచి 800 రూపాయల దాకా జరిగింది మార్కెట్ ధర. 100 to 800 rupees దాకా అయితే జరిగింది 14 కేజీల బాక్సు చింతామణి మార్కెట్లో. తర్వాత వీకోట మార్కెట్ చూసుకుంటే వీకోట 300 రూపాయల నుంచి 900 రూపాయల దాకా జరిగింది మార్కెట్ ధర. 300 rupees to 920 rupees దాకా జరిగింది వీకోట మార్కెట్లో 15 కేజీల బాక్స్. తర్వాత ఇంకా పలమనేరు మార్కెట్ చూసుకుంటే పలమనేరు 250 రూపాయల నుంచి 800 రూపాయల వరకు అయితే జరిగింది పలమనేరు మార్కెట్లో 15 కేజీస్ బాక్సు. తర్వాత మదనపల్లి మార్కెట్ చూసుకుంటే ఈరోజు టాప్ ధర అయితే వెళ్ళింది 2000 రూపీస్. అది కూడా ఒకటి రెండు లాట్లు, అవి కూడా చిన్న లాట్లు వేస్తున్నారు. అంటే ఒక 30, 40, 50 అట్లా బాక్సులు ఉంటాయి కదా, 100 బాక్సులు అట్లా ఉన్నాయి. ఆ బాక్సులే 2000 ఒకటి రెండు లాట్లు వేస్తున్నారు. అది కూడా ఒకటి రెండు మండీల్లో మాత్రమే పడుతుంది 2000 రూపీస్. ఎక్కువగా అయితే రైతులందరికీ ఎక్కువగా దొరుకుతుంది అయితే 1400, 1500, 1600 ఈ ధరలు అనేది ఎక్కువ పలుకుతున్నాయి టాప్ ధరలు. యావరేజ్ వచ్చేసి 800 రూపాయల నుంచి 1300 రూపాయలు. ఇంకా తారు రకం క్వాలిటీ వచ్చేసి 400 రూపాయల నుంచి 800 రూపాయల దాకా పడుతుంది 27 కేజీల బాక్సు మదనపల్లి మార్కెట్లో. ఈరోజు అయితే అన్ని మార్కెట్లో ధరలు అనేది నిన్నటి మీద పోల్చుకుంటే ఒక 100 రూపాయల నుంచి 150 రూపాయల దాకా అయితే పెరగటం జరిగింది. మెయిన్ ఏమంటే స్టాకు తక్కువగా రావటం వల్ల రేట్లు అనేది పెరుగుతున్నాయి. చూడాలి ఎన్ని రోజులు ఉంటాయని చెప్పలేం, కానీ ఈ నెల మొత్తం అయితే కొంచెం ఇబ్బంది లేకుండా రేట్లు అయితే కొనసాగే అవకాశం అయితే ఉంది అన్ని మార్కెట్లో. చిన్న బాక్స్ అయితే 600 పైన, పెద్ద బాక్స్ వచ్చేసి 1200 పైన అయితే జరిగే అవకాశం అయితే ఉంది మ్యాక్సిమం ధరలు అయితే. అలాగే మీ విలేజెస్లో మీ మార్కెట్లో టమాటా ధరలు ఎంత పడుతున్నాయి అనేది కామెంట్ రూపంలో అయితే తెలియచేయగలరు. ఈ ధరలు మీరు ఎన్ని రోజులు ఉంటాయని అనుకుంటున్నారు? అంటే జూన్ నెల, జూలై, ఆగస్టు వరకు ఉంటాయా, లేకపోతే ఎన్ని రోజులకి తగ్గొచ్చు, లేకపోతే ఇంకా పెరిగే అవకాశం ఉందా? మీ ఒపీనియన్ అయితే చెప్పగలరు. ఐదుగురు చూస్తున్నారు, కామెంట్ చేయండి మీ డౌట్స్ ఏమన్నా ఉంటే ఈరోజు మార్కెట్ల పైన. అలాగే కోయంబేడు మార్కెట్ వచ్చేసి చిన్న బాక్సు 600 రూపాయలు, పెద్ద బాక్సు 1200 రూపాయలు జరిగింది. 15 కేజీల బాక్సు 600 టాప్ ధర, 30 కేజీల బాక్సు 1200 టాప్ ధర తమిళనాడు కోయంబేడు మార్కెట్. ఇంకా తర్వాత మిగతా అన్నీ ఇంకొక మిగతా మార్కెట్లు అన్నీ సేమ్, చిన్న బాక్సు 600 పైనే పడుతుంది టాప్ ధర అయితే. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవ్వండి. Thank you for watching.